యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపు పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు వ్యాధిగల వాడై వాడు బాగుపడును గనుక ఆ మంటపంలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. అక్కడ 38 ఏళ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడు అప్పటి నుండి బహుకాలంగా ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థత పరగోరుచున్నావా అని వానిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరొకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపునెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది వాని పరుపునెత్తుకొని నడిచెను. వారులారా, సోదరి సోదరీమణులారా, ప్రభువైన యేసు నామంలో మీ అందరికీ శుభాశీసులు. వాక్యం ఏం చెబుతుందంటే, దేవుడు ఈరోజు మనం ఒక అద్భుతమైన సంఘటనను పరిశీలించబోతున్నాం. బెతెస్దా చెరువు దగ్గర జరిగిన అద్భుతం. 38 సంవత్సరాలకు ఒక మనిషి పక్షవాతం పట్టి ఉన్నాడు. 38 సంవత్సరాలు అంటే ఆ ఒక మనిషి జీవితంలో సగానికి పైగా. మన జీవితంలో కూడా చాలా సమస్యలు ఎన్నో ఏళ్ళుగా ఉండొచ్చు. రోగం, అప్పు, కుటుంబ కలహాలు, బంధనాలు. కానీ యేసు ఒక మాట చెబితే అది చాలు, వెంటనే మార్పు వస్తుంది. యెరూషలేములో గొర్రెల గుమ్మం దగ్గర బెతెస్దా అనే చెరువు ఉంది. అక్కడ అనేక మంది రోగులు, కాళ్ళు లేని వారు, అంధులు, మూర్ఖులు పడి ఉన్నారు. కొంతకాలానికి దేవదూత వచ్చి ఆ నీటిని కలిపేవాడు. ముందుగా దిగినవాడు స్వస్థత పొందేవాడు. కానీ ఆ మనిషి 38 సంవత్సరాలుగా అక్కడే పడి ఉన్నాడు. 38 సంవత్సరాలు అంటే సహనం, నిరీక్ష, నిరాశ, బాధ అన్నీ కలిసిన సమయం. మన జీవితంలో కూడా కొన్ని సమస్యలు చాలా కాలం ఉంటే మనం దాన్ని నా జీవితం ఇలానే ఉంటుందని ఒప్పుకుంటాం. కానీ దేవుడు అంతా చెబితే అది అంతమవుతుంది. యేసు ఆ మనిషిని చూచాడు. యేసు అతడు పడి ఉన్నాడు అని చూసి, అతడు చాలా కాలం నుండి అలా ఉన్నాడని తెలిసి, యేసు నీ స్థితిని తెలుసుకుంటాడు. మనం ఎక్కడ ఉన్నాం, ఎంతకాలం బలహీనంగా ఉన్నాం ఆయనకి తెలిసిందే. ఆయన కళ్ళల్లో మనం దాగలేం. మన కష్టం, మన కన్నీరు ఆయన గమనిస్తాడు. నీవు స్వస్థత పొందదలిచావా? యేసు అడిగాడు. నీవు స్వస్థత పొందదలిచావా? 38 సంవత్సరాలుగా బాధపడుతున్న వాడిని చూసి కూడా యేసు ఎందుకు అడిగాడు? జవాబు: దేవుడు మన ఇష్టాన్ని గౌరవిస్తాడు. ఆయన మనం కోరుకోవాలని, విశ్వాసంతో అడగాలని కోరుకుంటాడు.
ఒక డాక్టర్ దగ్గర మందు ఉన్న రోగి నాకు మందు వద్దు అంటే డాక్టర్ బలవంతం చేయడు. దేవుడు కూడా మన స్వేచ్ఛను గౌరవిస్తాడు. ప్రభువా, నీరు కలపబడినప్పుడు నన్ను చెరువులో వేయుటకు నాకు ఒక మనుషుడు లేడు, అతను నాకు సహాయం చేసేవారు లేరు అన్నాడు. సమస్య ఏమిటంటే అతను తన దృష్టిని మానవ సహాయం మీదే పెట్టుకున్నాడు. కానీ యేసు మన సహాయకుడు, ఆయనే ఉన్నాడు, ఇంకెవరూ అవసరం లేదు. లేచి నీ పరుపును ఎత్తుకొని నడువుము. యేసు మాటలు కేవలం సూచన కాదు, అవి శక్తి కలిగిన వాక్యాలు. లేచే శక్తి ఆయన మాటతో వస్తుంది. నీ పరుపు అంటే నీ గతం, నీ బలహీనత, నీ పాత పరిస్థితి, దాన్ని ఎత్తుకొని వెళ్ళమన్నాడు. ఎందుకంటే ఆ పరుపు ఇప్పుడు సాక్ష్యం అవుతుంది. వెంటనే వాడు స్వస్థత పొంది తన పరుపును ఎత్తుకుని నడిచాడు. దేవుడు పనిచేస్తే అది వెంటనే జరుగుతుంది. 38 సంవత్సరాల సమస్య ఒక క్షణంలో పోయింది. దేవుని సమయం వచ్చినప్పుడు ఆలస్యం ఉండదు. యేసు మన స్థితిని గమనిస్తాడు. నీ సమస్య ఎంత పాతదైనా ఆయనకు అది సమస్య కాదు. విశ్వాసం కావాలి. దేవుడు అడిగినప్పుడు అవును ప్రభువా అని సమాధానం ఇవ్వాలి. ఆయన దృష్టి మనుషుల మీద కాకుండా దేవుని మీద ఉండాలి. ఆయన వాక్యం మనకి శక్తినిస్తుంది లేపడానికి, నడవడానికి. నీ సాక్ష్యం ఇతరులకు ఆశ కలిగిస్తుంది. నీ పరుపు అంటే నీ పాత పరిస్థితి, అది ఇప్పుడు సాక్ష్యమే మారుతుంది. సోదర సోదరి మనులారా, యేసు ఈరోజు మీతో కూడా అంటున్నాడు, లేచి నీ పరుపునెత్తుకుని నడువుము. నీ బలహీనత నుంచి లేచిరా, నీ పాత పరిస్థితి వెనక్కి వదిలేయి. యేసు నీకు కొత్త జీవితాన్ని ఇస్తాడు. ప్రార్థన. ప్రభువా యేసయ్యా, ఎన్నాళ్ళుగా ఉన్న నా బలహీనత, నా సమస్య, నా రోగం, నా బంధన ఇవన్నీ నీ చరణాల దగ్గర ఉంచుతున్నాను. నీ వాక్యం నాకు శక్తి ఇవ్వునుగాక. ఈ రోజు నుండే నిన్ను లేచి నడిచి నా సాక్ష్యాన్ని ప్రకటించదను. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమెన్.